హాయ్ అండి అందరికీ అందరికీ నమస్కారం friends, welcome to our channel. Friends, ఒక లేటెస్ట్ జాబ్ అప్డేట్తో మన ఛానల్ ద్వారా మళ్ళీ మేము ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి ఏపీలో రేషన్ డీలర్ల పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి లేటెస్ట్ జాబ్ నోటిఫికేషన్. ఫ్రెండ్స్, state మొత్తం మీద నూట తొంభై రెండు రేషన్ డీలర్ల నియామకం అయితే ఇంటర్ అర్హతతో ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన వీడియోలో ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తిగా చూడటానికి అయితే ప్రయత్నం చేయండి. స్కిప్ చేస్తే ఈ నోటిఫికేషన్ గురించి డీటెయిల్స్ అయితే మిస్ అవుతారు. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ అయితే వేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మన ఛానల్ ద్వారా మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ ప్రతిరోజు మీ ముందుకు తీసుకురావడానికి మాకు కూడా ఎంతో సపోర్ట్గా ఉంటుంది, అలాగే ఉత్సాహాన్ని ఇస్తుంది. ఫ్రెండ్స్, మా ఈ చిన్ని ఛానల్ని ఆదరించి మాకు సపోర్ట్ అయితే చేయండి. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా ఈ నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ని అయితే మన వీడియోలో అయితే చూద్దాం రండి. ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఆదరించండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఏపీలో రేషన్ డీలర్ల పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ గురించి ఇప్పుడు మనం డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో రేషన్ డీలర్ల నియామకానికి సంబంధించిన వివిధ రెవెన్యూ డివిజన్లో ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఈ నోటిఫికేషన్ కేవలం పదవ తరగతి పాస్ అభ్యర్థులైతే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, చీరాల రేపల్లె రెవెన్యూ డివిజన్ పరిధిలోని మొత్తం నూట తొంభై రెండు రేషన్ డీలర్ల నియామకం అయితే రిలీజ్ చేయడం జరిగింది. దుకాణాలకు దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నారు. ఫ్రెండ్స్, దరఖాస్తు దాఖలకు ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు ఆఖరి తేదీగా అయితే నిర్ణయించడం జరిగింది. ఫ్రెండ్స్, రాత పరీక్ష, ఇంటర్వ్యూల ద్వారా ఈ రేషన్ డీలర్ల పోస్టులకైతే ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ పోస్టులకు సంబంధించిన ఖాళీ వివరాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది పూర్తి వివరాలు అయితే మన నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, రేపల్లె డివిజన్ పరిధిలో ఖాళీగా ఉన్న నలభై ఆరు రేషన్ డీలర్లు, మూడు బై ఫర్గేషన్ దుకాణాల మొత్తం నలభై తొమ్మిది రేషన్ డీలర్లు దుకాణాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల చేసినట్టు ఆర్డీఓ నీలపు రామలక్ష్మి గారు అయితే తెలిపారు. రేపల్లె పట్టణం మండలంలో ఎనిమిది, నగరంలో ఎనిమిది, చుండూరులో ఎనిమిది, చెరుకుపల్లిలో ఆరు, నిజాంపట్నంలో ఐదు, భట్టిప్రోలులో ఐదు, అమర్తలూరులో మూడు, కొల్లూరులో మూడు, వేమూరులో మూడు చొప్పున ఈ రేషన్ డీలర్ల నోటిఫికేషన్ అయితే భర్తీ చేస్తున్నట్లయితే తెలిపారు. అలాగే ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే చీరాల రెవెన్యూ డివిజన్ పరిధిలోని పది మండలాల్లో నూట ముప్పై తొమ్మిది రెగ్యులర్ డీలర్ షాపులు, నాలుగు కొత్త షాపులు, మొత్తం నూట నలభై మూడు రేషన్ దుకాణాలు డీలర్ల నియామకానికి దరఖాస్తులు అయితే ఆహ్వానిస్తున్నట్టు చీరాల ఆర్డీఓ పి చంద్రశేఖర్ నాయుడు గారు అయితే తెలిపారు. అలాగే ఈ పోస్టులకు సంబంధించిన విద్యార్హత మరియు వయోపరిమితి గురించి ఇప్పుడు మనం వీడియోలో క్లుప్తంగా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రేపల్లె డివిజన్ పరిధిలో గల ఖాళీగా ఉన్న రేషన్ డీలర్లు బై ఫర్గేషన్ దుకాణాల భర్తీ చేయడానికి ఇంటర్మీడియట్ విద్యా అర్హతనైతే నిర్ణయించారు. అలాగే డీలర్ పోస్టుకి దుకాణానికి దరఖాస్తు చేసి అభ్యర్థులు సొంత గ్రామానికి చెందిన వారే ఉండాలి. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. దుకాణ రేషన్ డీలర్ల దుకాణానికి అప్లై చేసుకునే వాళ్ళు సొంత గ్రామానికి చెందిన వారే అయితే తప్పకుండా ఉండాలి. అలాగే ఎటువంటి పోలీస్ కేసులు అయితే ఉండకూడదు ఫ్రెండ్స్. అలాగే చదువుతున్న వారు, విద్యా వాలంటీర్లు, ఏఎన్ఎంలు, కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారు, ఆశా కార్యకర్తలు దరఖాస్తు దాఖలకైతే అనర్హులు. వీళ్ళెవరు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవటానికైతే అవకాశం లేదు. అలాగే వయసు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ మధ్య వయసు అయితే ఉండాలి. అలాగే రిజర్వ్ కేటగిరీకి చెందిన అభ్యర్థులకు ప్రభుత్వం నిర్ణయించిన మినహాయింపు అయితే ఉంటుంది. అంటే వీళ్ళకి వయోసడలింపు అయితే ఇస్తున్నారు. అలాగే ఇప్పుడు వచ్చేసి పూర్తి షెడ్యూల్ అయితే వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అభ్యర్థులు నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీలోపు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. నవంబర్ ఇరవై తొమ్మిదిన దరఖాస్తులు అయితే పరిశీలిస్తారు. అలాగే అదే రోజు అర్హులైన వారి జాబితా కూడా ప్రకటిస్తారు. అలాగే ఎంపికైన వారికి డిసెంబర్ రెండున రాత పరీక్ష నిర్వహిస్తారు ఫ్రెండ్స్. అలాగే రాత పరీక్షకు సంబంధించిన హాల్ టికెట్స్ నవంబర్ ముప్పైన అయితే జారీ చేస్తారు. అలాగే డిసెంబర్ మూడున రాత పరీక్షల ఫలితాలు అయితే వెల్లడిస్తారు. అలాగే పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థుల జాబితాను ప్రచురిస్తారు ఫ్రెండ్స్. అలాగే రాత పరీక్షలో అర్హత సాధించిన అభ్యర్థులకు డిసెంబర్ ఐదున ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తారు. ఈ డేట్స్ అయితే బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగే డిసెంబర్ ఆరవ తేదీన ఎంపికైన వారి తుది జాబితానైతే విడుదల చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి జ ఈ రేషన్ డీలర్ల షాపుకి సంబంధించిన నోటిఫికేషన్కి జత చేయాల్సిన ధృవీకరణ పత్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంటర్మీడియట్ పదవ తరగతి ఉత్తీర్ణత సర్టిఫికేట్లు మరియు వయసు ధృవీకరణ పత్రము, అలాగే నివాస ధృవీకరణ పత్రము, అంటే ఓటర్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ అదే పాన్ కార్డు కానీ ఏదైనా ఈ మూడిట్లో ఒకటైతే జత చేయాల్సి ఉంటుంది. అలాగే మూడు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఇవ్వాలి. అలాగే కుల ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. అలాగే నిరుద్యోగిగా ఉన్నట్లు ఒక స్వీయ ధృవీకరణ పత్రం కూడా సమర్పించాలి. అలాగే దివ్యాంగుల కేటగిరీకి చెందిన వారైతే సంబంధిత సర్టిఫికేట్లు తప్పకుండా జత చేయాలి. అలాగే రేపల్లె చీరాల రెవెన్యూ డివిజన్లకు సంబంధించిన డీలర్ల పోస్టుల భర్తీకి దరఖాస్తులను ఆయా ఆర్డీఓ కార్యాలయాల్లో అయితే సమర్పించాలి. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ లోపు దరఖాస్తును దాఖలు చేయాల్సి అయితే ఉంటుంది. దరఖాస్తుతో పాటు సంబంధిత సర్టిఫికేట్లు కూడా జత చేయడం తప్పనిసరి. అలాగే ఇతర వివరాల కోసం రేపల్లె చీరాల ఆర్డీఓ కార్యాలయాన్ని సంప్రదించాలని ఆర్డీఓలు అయితే తెలపడం అయితే జరిగింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ అయితే చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్తో మన ఛానల్ ద్వారా మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ ప్రతిరోజు మీకు అందించడానికి మాకు కూడా ఎంతో సపోర్ట్గా ఉంటుంది. Friends, please subscribe and support my channel. Friends, ఇలాంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్లో అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ ఒకసారి విజిట్ చేసి మీ క్వాలిఫికేషన్ తగ్గట్టుగా జాబ్ని అయితే ఎంచుకొని అప్లై చేసుకోవడానికి అయితే ప్రయత్నించండి. అలాగే అందరికీ ఆల్ the best. Friends, ఇలాంటి మరెన్నో లేటెస్ట్ జాబ్ అప్డేట్స్తో మన ఛానల్లో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు. Please subscribe.